చేయాలి జీవో నెంబర్ 77 వెంటనే. చేయాలి జీవో నెంబర్ 77 వెంటనే. చేయాలి జీవో నెంబర్ 77 వెంటనే. చదువు పోరాడు. చదువు గెలుపులోన మెరుపుంది. గెలుపులోన మెరుపు
వెంటనే కేటాయించాలి. యోగి వేమన యూనివర్సిటీకి నిధులు వెంటనే.
రద్దు చేయాలి జీవో నెంబర్ 77ను వెంటనే. హాస్టళ్లలో మౌలిక వసతులు వెంటనే.
కడప జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కడప కోటిరెడ్డి నుండి కడప కలెక్టరేట్ వరకు విద్యార్థులతో అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో రేపు జగనన్న వస్తున్న నేపథ్యంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి అని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగం కుంటుపడతా ఉంది. విద్యార్థులకు అలివిగాని హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న విద్యా దీవెన, జగనన్న గోరుముద్ద, జగనన్న కానుక అని చెప్పి మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో తప్ప విద్యార్థులు నిజంగా సంక్షేమం పట్టించుకున్నటువంటి పాపాన్ని ఈ ప్రభుత్వం పోలేదు. సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో ఇవాళ విద్యార్థుల దైనందిన జీవితాలు పందులతో జీవనం సాగిస్తూ ఉన్న ఈ ప్రభుత్వానికి కనువిప్పు కాలేదంటే ఏమాత్రం బాధ్యత ఉందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇవాళ 3-4 నెలలైనా కూడా ఇవాళ విద్యార్థులకు మెస్సు బిల్లులు అందడం లేదు. అదేవిధంగా మౌలిక వసతులు సరైనటువంటివి లేదు. మరి కడప కలెక్టరేట్ బంగ్లాలు మారుతూ ఉన్నాయి డిజైన్లు, కడప సర్కిళ్ళు డిజైన్లు మారుతూ ఉన్నాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థులకు మౌలిక వసతులు ఎందుకు కల్పించడం లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి సూటిగా అడుగుతూ ఉన్నాం. మరి ఇవాళ రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు. మరి విద్యార్థులకు ఎందుకు మౌలిక వసతులు కల్పించడంలో వైఫల్యం చెందుతూ ఉన్నారో ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఓ పక్క ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తూనే ఇంకో పక్క జీవో నెంబర్ 77 తీసుకొని వచ్చి ఉన్నత విద్యకు పోనీయకుండా మోకాళ్ళు అడ్డుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా రాష్ట్రంలో పాలిటెక్నిక్ విద్యార్థులకు సంబంధించి పెద్ద ఎత్తున శంకుస్థాపనలు చేశారు, ప్రకటించారు. కానీ ఇక్కడ మాత్రం భవనాలు లేక శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమై ఉన్నాయి. కాబట్టి టెక్నికల్ విద్యార్థులకు, ఇంటర్మీడియట్ విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు అప్ టు పీజీ వరకు, పిహెచ్డి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కన్నీళ్లే మిగులుస్తుంది తప్ప సంక్షేమాన్ని పక్కన పెట్టింది. కాబట్టి తక్షణం జగన్మోహన్ రెడ్డి సర్కార్ స్పందించాలి, పునరాలోచన చేయాలి. లేకపోతే ఈ యొక్క విద్యార్థి ఉద్యమం ద్వారా మన యొక్క ప్రభుత్వానికి బీటలు వారతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.